హరీష్ రావు గారు పిఏ అరెస్ట్ అని చెప్పేసి వార్తా కథనాలు చూసినాం. అయ్యిండా పిఏ అరెస్ట్ అయ్యిండా?
పిఏ కాదు ఆయన, అది మీడియాలో వస్తుంది తప్పది. పిఏ కాదు, ఆయనే మాకు సంబంధం లేని వ్యక్తి.
ఎవరు? వంశీకృష్ణ
వంశీ అనేటైన మాకు సంబంధం లేని వ్యక్తి, మాకు అమ్మ పేషీలో పనిచేసేటువంటి వ్యక్తి కాదు. కానీ ఊరికేనే ప్రభుత్వమే బట్టగాల్చి మీదేసే విధంగా మా మీద ప్రొపగండా చేస్తుందని అనుకుంటా ఉన్నాం. ఇంతకుముందు కూడా అట్లే చేసిండ్రు, ఇప్పుడు కూడా అట్లే చేస్తుండ్రు. కాబట్టి పేషీలో పనిచేసేటువంటి వ్యక్తి కాదు, అది అబద్ధం.
ఓకే, రైట్.
మీడియా ప్రచారం అబద్ధం.
మీడియా ప్రచారం అని అంటే
మీడియాలో రాస్తున్నారు కదా హరీష్ రావు గారు పిఏ కాదని.
మరి ఒక్కసారి కూడా ఎందుకు ఖండించలేదు హరీష్ రావు గారు దీనిపైన?
ఎందుకు ఖండించాలి? ఇప్పుడు నేను కూడా అడగాల్సిన, అసలు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. సంబంధం లేని వ్యక్తి గురించి ఎట్లా మాట్లాడతాం? అది ఊరికే మీడియా ప్రచారం చేస్తూ ఉన్నది, ప్రభుత్వమే ప్రచారం చేస్తూ ఉన్నది అని అనుకుంటున్నా.
అన్న 10 ఏళ్ళు పాలించరు, తెలంగాణ పోరాడిండు, కొట్లాడిండు కేసీఆర్, సాగునోట్లో తలకాయ పెట్టిండు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేటీఆర్ కాంచెల్లి కింది స్థాయి కార్యకర్త దాకా చెప్తారు కదా, మరి ఎందుకు ఓడిపోయారు అని అంటే ఏం చెప్తారు?
ఓడిపోయిండ్రు అనేదానికి 10 సంవత్సరాల అధికారంలో జనంకి మార్పు కోరుకున్నారేమో, దాన్ని మనము నెగిటివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల నిర్ణయమే చివరికి ప్రజాస్వామ్య వ్యవస్థలో అంతిమంగా వాళ్ళ నిర్ణయమే ఉంటుంది. సో ప్రజలకు ఒకసారి మార్పు కావాలనుకున్నారు. రెండో అంశము, కాంగ్రెస్ పార్టీ అన్నివి కాని హామీలన్నీ ఇచ్చిండ్రు, ఒక 420 హామీలు ఇచ్చిండ్రు. వాళ్ళ నోటికి వచ్చింది చెప్పిండ్రు. ప్రజలు బహుశా దానికి డైవర్ట్ అయ్యిండ్రేమో, ఒకసారి కాంగ్రెస్ను కూడా చూద్దాం అనేటువంటి భావనకు వచ్చిండ్రేమో.
బట్ బీఆర్ఎస్ పార్టీకి అహంకారం ఎక్కువైపోయింది, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అహంకారం ఎక్కువైంది, అందుకోసమే ఈ పరిస్థితి వచ్చింది అని.
ఇప్పుడు అహంకారం ఎక్కువైంది అని అనుకుంటే నిన్న కేసీఆర్ గారికి చెప్పకుండానే 4-5 వేల మందికి పైగా వచ్చిండ్రు. 4-5 వేల మంది అసలు వితౌట్ ఇన్ఫర్మేషన్, గ్యాదరింగ్ లేదు, కలుస్తాడనేటువంటి మెసేజ్ లేదు, అయినా 5-6 వేల మంది వచ్చిండ్రు అని అంటే అసలు ఇంకెట్లుంటుంది? మీరు ఆలోచన చేయండి. అయినా వచ్చిన వాళ్ళందరికీ కూడా కలిసేటువంటి ప్రయత్నం, ప్రతి ఒక్కరితో ఫోటో దిగేటువంటి ప్రయత్నం కేసీఆర్ గారు చేసిండ్రు.
ఓకే,
అంటే మా మీద నిజంగా మా మీద గట్లుంటే ఎట్లుంటుంది? కొంత జరిగింది, కొంత మా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కావచ్చు, వాళ్ళ మీద ఉన్నటువంటి వ్యతిరేకత మీద పార్టీ మీద పడ్డది.
రైట్. అంత గుడ్డిగా ఎందుకు పోయిర్రు మరి ఎలక్షన్ల టైంలో? అంటే ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవకాశం ఉండే, మార్చిన 15 మంది అట్లా గెలిచిరు వాళ్ళంతా కూడా, ఇంకా కొంతమందిని కూడా మార్చుంటే కనుక బాగుంటుండే అన్న స్ట్రాటజీని ఎందుకు మిస్ అయ్యారు?
జనరల్గా ఏముంటుందంటే ఒక ఎలక్షన్ మూడుకు వచ్చిన తర్వాత ఇవన్నీ ఏం కనబడే, మార్చాల్సినటువంటి అవసరం ఉండే నిజమే, కానీ ఎందుకనో సరే ఈసారి చూద్దాంలే అన్నటువంటి భావనలో కేసీఆర్ గారు కొంత విశ్వాసంతో వెళ్ళిపోయింది. మాకు ఎక్కడ దెబ్బ పడిందంటే లోకల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత పార్టీ మీద పడిందేమో, కేసీఆర్ గారి మీద వ్యతిరేకత లేదు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఉండేటువంటి వ్యతిరేకత పార్టీ మీద పడి మాకు నష్టం జరిగింది అంతే తప్ప మా పార్టీ మీద కాదు, మా నాయకుడి మీద కాదు.
ఓకే,
ఎక్కడైనా సహజంగా ఉంటుంది. 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అనేది ఉంటుంది కదా డెఫినెట్గా.
రైట్. అంటే ఈ 10 సంవత్సరాల పాలన పట్ల వచ్చిన యాంటీ ఇన్కంబెన్సీ వల్లనే ఓడిపోయినామని అంటారు, అంతేనా?
డెఫినెట్గా, ఎందుకంటే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా వ్యతిరేకత రావడం సహజం, సహజంగానే ఉంటుంది.
ఈసారి errolla srinivas ఏ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్నాడు?
కేసీఆర్ గారు ఆదేశిస్తే ఏ నియోజకవర్గం చెప్తే ఆడికి వెళ్ళి పోటీ చేస్తాడు, నాదేం లేదు. కేసీఆర్ గారి ఆలోచన విధానం, పార్టీ నిర్ణయం, పార్టీ నిర్ణయమే శిరోధార్యం.
రైట్. ఏమన్నా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలను పట్టుకొని పని చేస్తున్నారా మీరు? ఏమన్నా
ఏం చేయట్లేదు, పార్టీ కోసం పనిచేస్తున్నా, పార్టీ కోసమే పనిచేస్తా. కేసీఆర్ గారు ఫలానా దగ్గర పోటీ చేయంటే ఫలానా దగ్గరనే పోటీ చేస్తాం.
కేసీఆర్ గారు చేయమంటే చేస్తారా, హరీష్ రావు గారు చేయమంటే చేస్తారా?
కేసీఆర్ గారు చేయమంటేనే చేస్తాం. కేసీఆర్ గారే పార్టీ నాయకుడు, కేసీఆర్ గారే మా పార్టీ దశ దిశ అన్ని నిర్ణయించేటోళ్ళే కేసీఆర్ గారు.
రైట్. అంటే ఎవరికి వారు యమునా తీరే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో పెద్ద లీడర్లు అందరూ కూడా చీలిపోయి ఉన్నారు అని అంటే
కాంగ్రెస్ పార్టీ బీజేపీ వాళ్ళు మాట మాట్లాడితే ఎట్లా? అసలు ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మేం సిస్టంగా ఉన్నామా, కాంగ్రెస్ పార్టీ సిస్టంగా ఉన్నదా? ఎవరమైనా మేము పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ కోసం పనిచేస్తా ఉన్నాం, పార్టీ ఎదుగుదల కోసం పనిచేస్తా ఉన్నాం, పార్టీని పెంచడానికి పనిచేస్తా ఉన్నారు కదా. ఎవరికి వారే ఏం నా తీరం ఎక్కడ ఉంది? కాంగ్రెస్ పార్టీ కనబడుతూ ఉన్నది. ఒక మంత్రికి ఒక మంత్రికి మాట్లాడితే పొంతన ఉండదు, ముఖ్యమంత్రికి మంత్రులకు మాట్లాడడానికి పొంతన ఉండదు, క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రులు మాట్లాడితేనే పొంతన ఉండదు.
ఏం పొంతన లేదన్నా?
ఏ పొంతనైనా ఒక మంత్రి ఏమంటాడు, రుణమాఫీ ఇప్పుడు కాదు అని చెప్తాడు, ఒక ఆయన డిసెంబర్ వరకు చేస్తా అంటాడు, ఒక ఆయన మార్చి వరకు చేస్తా అంటాడు.
ఏం పొంతన లేదు?
ఇది నిరంతర ప్రక్రియ అని ఇంకో ఆయన చెప్తాడు. అంటే గమ్మతి చాలా అంశాలలో కూడా మంత్రులకు ముఖ్యమంత్రికి సయోధ్య లేదు.